క్వశ్చన్ అడుగుదాం అనుకుంటాను, కాలర్ వచ్చేసారు సార్, మాట్లాడదాం ఫస్ట్ కాలర్ తోటి. హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అండి, ఎవరు మాట్లాడుతున్నారు?
నా పేరు సాత్విక అండి.
సాత్విక గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను ఇక్కడ కూకట్పల్లి నుంచి కాల్ చేస్తున్నా.
ఓకే అండి, సాత్విక గారు, ముందుగా సిటీ విజన్ తరఫున మీకు ఉగాది శుభాకాంక్షలు అండి.
Thank you అండి, సేమ్ టు you అండి.
So doctor special live show చూస్తున్నారండి?
చూస్తున్నామండి, అందుకే కాల్ చేశాను మాట్లాడదామని.
షూర్ అండి, మరి డాక్టర్ గారితో మీ ప్రాబ్లం ఏంటో తెలిపండి.
అలాగే. హలో డాక్టర్ గారు,
నమస్తే అమ్మా.
నమస్తే అండి. ముందుగా సంక్రాంతి ఉగాది శుభాకాంక్షలు.
Thank you అమ్మా, మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు.
అలాగే డాక్టర్, Thank you doctor గారు. డాక్టర్ గారు, నేను ఎక్కువగా అంటే సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉంటాను.
ఓకే అమ్మా.
అయితే నేను ఎక్కువగా సిస్టమ్ ముందు కూర్చుంటాను.
ఓకే అండి.
సో ఎక్కువగా చూసి చూసి అంటే వర్క్ చేయడం వల్ల నాకు ఎక్కువగా హెడేక్ ఎక్కువగా రావడం, నిద్ర కూడా సరిగా పట్టట్లేదు డాక్టర్ గారు. అంటే చాలా స్ట్రెస్ కూడా ఇదైపోతుంది బాగా. అంటే సిస్టమ్ ముందు కూర్చోవడం వల్లనే ఇట్లా అవుతుందా, లేకపోతే దానికి ఏమన్నా సొల్యూషన్ చెప్తారేమో అని కాల్ చేశాను.
ఓకే అమ్మా. సో యాక్చువల్గా ఏంటంటే మీరు సిస్టమ్ ముందు దాదాపుగా నాకు తెలిసి ఒక 8 to 10 hours ఏమైనా వర్క్ చేస్తూ ఉండొచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే మన కళ్ళు అనేది దేవుడిచ్చింది, మన సిస్టమ్ ఎక్కువగా, మన మొబైల్ ఫోన్స్ ఎక్కువగా చూడటానికి కోసం కాదు. జనరల్గా మనకేంటంటే మన పూర్వీకులందరూ కూడా వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లా ఉండేదంటే, సో దూరం చూపు ఎక్కువగా యూస్ చేస్తూ ఉండేవాళ్ళు, దగ్గర చూపు అనేది చాలా తక్కువగా వాడుతూ ఉండేవాళ్ళు. మనకి ఈ మోడర్న్ లైఫ్లో, సో ఈ బిజీ లైఫ్లో ఇప్పుడంతా కూడా సిస్టమ్స్ అన్నీ కూడా చేంజ్ అయిపోయి ఎక్కువగా మనకి కంప్యూటర్స్, ల్యాప్టాప్స్, మొబైల్ ఫోన్స్ ఇవన్నీ కూడా రావటం వల్ల దూరం చూపుని చాలా వరకు తగ్గించుకొని దగ్గర చూపు ఎక్కువగా చూస్తూ ఉన్నాం. దీనివల్ల ఏంటంటే కంటి లోపల మనకి స్ట్రెయిన్ అనేది, సో కంటిలో స్ట్రెయిన్ అవటం వల్ల మనకి ఇలాంటి ఇబ్బందులన్నీ వస్తూ ఉంటాయి. కంటిలో ఎందుకంటే కంటి చుట్టూతా మజిల్స్ ఉంటాయి, కంటి లోపల అతి సున్నితమైన మజిల్స్ ఉంటా ఉంటాయి. మన కన్ను అనేది ఒక కెమెరా సిస్టమ్ లాంటిది, లోపల లెన్స్ అనేది ఫోకస్ అవటం కోసం ముందు వెనక జరుగుతున్నట్టుగా, సో మన కంటిలో ఉన్న మజిల్స్ని కూడా మనం దగ్గర చూపుని చూడటం కోసం ఆ మజిల్స్ అన్నీ కూడా స్ట్రెచ్ అయిపోయి, సో అట్లానే ఉండటం వల్ల మనకి కంటిలో స్ట్రెయిన్ అనేది అవుతూ ఉంటుంది. సో మీరేం చేస్తారంటే కంటిన్యూస్గా మీరు సిస్టమ్ వర్క్ చేయకోకుండా ఒక 40 మినిట్స్కో 50 మినిట్స్కో చిన్న బ్రేక్ తీసుకొని, అది కూడా జస్ట్ 1 or 2 minutes దూరం చూపుని చూడండి. దూరం చూపు చూస్తూ కొంచెము బ్లింకింగ్ ఎక్సర్సైజ్ కూడా చేయొచ్చు. దానివల్ల ఏంటంటే కంటి చుట్టూతా ఉండే మజిల్స్, కంటి లోపల ఉండే అతి సున్నితమైన మజిల్స్ అన్నీ కూడా రిలాక్స్ అవుతాయి. సో దానివల్ల ఏంటంటే మీరు ఎక్కువగా లాంగ్ టర్మ్లో మీ వర్క్ని మీరు కంటిన్యూ చేయగలుగుతారు. లేదనుకుంటే మీకు స్ట్రెయిన్ అయిపోయి దానివల్ల నిద్ర సరిగ్గా పట్టలేకపోవటము, హెడేక్ రావటము, సో ఎక్కువగా లైట్ చూడలేకపోవటము, తొందరగా అలసిపోవటము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం చిన్న చిన్న బ్రేక్స్ ఇచ్చుకుంటూ వీలున్న సార్లు ఇది మీకు ప్రొటెక్టింగ్ గ్లాసెస్. ఇంకోటి ఏంటంటే మీకు సిస్టమ్ ముందు ప్రొటెక్టింగ్ గ్లాసెస్ ఇలాంటివి కూడా, అంటే యాంటీ రిఫ్లెక్ట్ కోటెడ్ గ్లాసెస్ కానీ బ్లూ ఫిల్టర్డ్ గ్లాసెస్ కానీ ఏదో ఒక గ్లాసెస్ అనేది వాడుకోవటం కూడా మంచిది. దాంతోపాటు కొంచెము మీకు కన్ను స్ట్రెయిన్ అవ్వకోకుండా ఉండటం కోసము ఫ్రీక్వెంట్గా వాటర్తో వాష్ చేసుకోవటం కానీ, ఐస్ ప్యాక్స్ పెట్టుకోవటం కానీ, అండ్ కంటికి మ్యాక్సిమం రెస్ట్ ఇవ్వటం, అంటే ఒక 7 to 8 hours అనేది నిద్ర కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ కేర్ తీసుకుంటూ ఉంటే మీకు ఈ ఇబ్బంది అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది.
Thank you so much అండి సాత్విక గారు. మరి మీకున్న ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ చెప్పారు సార్. ఇక్కడ డెఫినెట్లీ స్క్రీన్కి ఎక్కువ అడిక్ట్ అవ్వకండి, ఎందుకంటే ఏ స్క్రీన్కి అడిక్ట్ అయినా సరే మనకి ఆ రేస్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఎన్నో. మరి కంటికి సంబంధించి ఎన్నో సమస్యలు, దానికి సంబంధించి ఇంకెన్నో.